ఇద్దరు భిక్షువుల కథ ద్వారా అప్రమత్తత ప్రాముఖ్యత ఏంటో క్లుప్తంగా చూద్దాం. ఈ కథని బుద్ధుడే చెప్పారు. ఇద్దరు స్నేహితులైన భిక్షువుల ద్వారా అప్రమత్తత అంటే జాగ్రత్త, ప్రమత్తత అంటే అజాగ్రత్త. ఈ తేడాని మన ఎదుగుదలకి ఇది ఎందుకంత కీలకమో తెలుసుకుందాం. మొదటిది, ఇద్దరు భిక్షువులు ధ్యానం కోసం అడవికెళ్లారు. ఒకరు చాలా శ్రద్ధగా రేయింబవళ్లు పరధ్యానం లేకుండా ధ్యానం చేశారు. ఆయన త్వరలోనే అర్హత పదం అంటే ఓ ఉన్నత జ్ఞానస్థితిని పొందారు. రెండోవారేమో కబుర్లు, నిద్రతో టైం వేస్ట్ చేస్తూ ధ్యానాన్ని నిర్లక్ష్యం చేశారు. ఫలితంగా ఏ పురోగతి లేదు. రెండవది, వీరి మధ్య అసలు తేడా అప్రమత్తత. అంటే సతి కలిగి ఉండటం, ఎరుకతో ఉండటం. ధ్యానంలో మంచి అంటే కుశల ఆలోచనలపై దృష్టి పెట్టటం. ఇది వేగంగా వెళ్లే గుర్రంలా మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. మరి ప్రమత్తత? అది చెడు అంటే అకుశల ఆలోచనల్లో మునిగిపోవటం. ఇది బలహీనమైన గుర్రంలా వెనక్కి లాగుతుంది. బుద్ధుడు దీన్నే వేగవంతమైన, బలహీనమైన గుర్రాలతో పోల్చారు. దీనికి కీలకం సతి అనే ఎరుక. చివరగా బుద్ధుని ముఖ్య సందేశం ఇది: నిరంతరం జాగరూకతతో ప్రయత్నించడమే అప్రమత్తత, ఆధ్యాత్మిక ఎదుగుదలకు దారి. ఇది కోరిక, ద్వేషం వంటి మానసిక అడ్డంకుల్ని, నివారణాలను దాటడానికి సాయపడుతుంది. ప్రతిసారీ పర్ఫెక్ట్గా చేయకున్నా నిలకడగా మంచి ఆలోచనలతో ప్రయత్నించాలి. అవసరమైతే ప్రాక్టీస్ని సర్దుబాటు చేసుకోవచ్చు. ఇతరుల గురించి కాదు, మన మనస్సును మనమే నియంత్రించుకోవడమే ముఖ్యం. గుర్తుంచుకోండి, నిరంతర జాగరూకతే ప్రగతికి మార్గం. అది అజాగ్రత్తను అధిగమిస్తుంది.